Hi guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా గల్లీ విఘ్నేశ్వరునికి నూట ఎనిమిది రకాల మహా నైవేద్య ప్రసాదాలు, అలాగే సరస్వతి పూజ, గణనాథునికి పల్లకి సేవ మేము ఎలా చేసుకుంటున్నాం అనేది ఈ వ్లాగ్లో చూసేద్దాం.
కుందాప్రియం సుమసంజతాం దేవి నారాయణీ నమోస్తుతే. మహాసరస్వతీదేవతాభ్య నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, ముఖ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, ముఖ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అత ధ్యానం కుర్యా. నీరజ వల్లభాసనం శ్రీ సరస్వతి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, ముఖ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. యా కుందేందు తుషారః ప్రవస్త్రావృత యా వీణావరదండమండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ నిశ్శేషజాడ్యాపహ. శ్రీమన్ సరస్వతి దేవతాభ్య నమః. శుద్ధోదక స్నానాన్ని సమర్పయామి. నీళ్ళు ప్రోక్షణ చేయండి అమ్మ. అత పుష్పై పూజయామి. ఒక పుష్పం పెట్టండి అమ్మ. ఆయనేతి పారాయణే దుర్వారం పుష్పిణి హరిద్రాక్ష పుండరీకాని సముద్రస్య గృహాయిమే మన్మహ నమః. ఓం పద్మాక్షిణ్యై నమః. ఓం పద్మోక్తికాయ నమః. ఓం శివానుజాయ నమః. ఓం పుస్తకస్తాయ నమః. ఓం జ్ఞానముద్రాయ నమః. ఓం రమాయ నమః. ఓం కామరూపాయ నమః. ఓం మహావిద్యాయ నమః నమః. ఓం మహాకార్యాయ నమః. ఓం మహాంకుశాయ నమః. ఓం సీతాయ నమః. చిన్న పూలుంటే పూలు కూడా వేయండి. నమః. ఓం మహాబలాయ నమః. ఓం భోగత్యై నమః. ఓం భారత్యై నమః. ఓం భామాయ నమః. ఓం గోమత్యై నమః. ఓం జటిలాయ నమః. ఓం వింధ్యవాసాయ నమః. ఓం చండికాయ నమః. ఓం సుబ్రతాయ నమః. ఓం సురపూజితాయ నమః. ఓం వినిద్రాయ నమః. సువీనాయ నమః. ఓం సువాసిన్యాయ నమః. ఓం విద్యారూపాయ నమః.
శివాన్, అగో గీమెను తీయాలి, సిన్సియర్ ఉంది.
ఓం ప్రహరాయ నమః. ఓం కళాధార్యాయ నమః. ఓం నిరంజన్యాయ నమః. ఓం వరారోగ్యాయ నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వారాహ్యై నమః. ఓం వారిదాసున్యాయ నమః.
శివాన్, మంచిగా పట్టుకో, అట్లా పట్టుకో.
ఓం చిత్రాంబరాయ నమః.
ఇక నీ ఫ్రెండ్ నీ స్టేట్ ఉన్న అమ్మాయి చూడు ఎట్లా వేసుకుంది.
ఓం చిత్రగంధాయ నమః. ఓం చిత్రమాల్యవిభూషత్యే నమః.
నువ్వు ఒక్క దగ్గర ఉండవేంద్రా?
ఓం కాంతాయ నమః. ఓం కామప్రదన్యాయ నమః. ఓం వంద్యాయ నమః. ఓం రూప సౌభాగ్యదాయిన్యాయ నమః. ఓం శ్వేతాసనాయ నమః. ఓం రక్తమధ్యాయ నమః. ఓం ద్విభుజాయ నమః. ఓం సురపూజితాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నీలగంగాయ నమః. ఓం చతుర్వర్గఫలాయ నమః. ఘంటానాదం శివార్పణం. మహాసరస్వతీదేవతాభ్యో నమః. ఘంటానాదం శ్రవయామి. మంగళారతి చూపించండి అమ్మ. సాధ్యం త్రివర్తి సంయోస్తుతే మన్మహా గౌరీ దేవతాభ్య నమః. సరస్వతీ దేవత.
నందనందన గోవింద నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద.
మెల్లగా.
రెండు కలిపి ప్రకారం పెడితే కొంచెం.
ఎట్లా నట్లనా? నేను వస్తా, అట్లా వస్తా.
బ్రిటిష్ ప్రభుత్వం ఒక యాభై మంది భారతీయులు ఎక్కడ కలిసినా కూడా స్టూడెంట్స్ అని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రాణానికి వీల్లేదు. స్వాతంత్ర ఉద్యమం నుంచి మాట్లాడే అవకాశం లేనటువంటి తరుణం లోపల శ్రీమాన్.
తత్వకారణ కలువలనను మీడగ కాపాడుమా త్రిదేవత మానస భాషిత ఓ శ్రీమాత చిన్మంగళ నీరాజిత ఓ శ్రీమాత చిన్మంగళ నీరాజిత భువనేశి చుంచన కోట నగరివాసము సృజనుల కోసము చూపించిన భక్త సులభ మార్గము ముక్తికి మూలము నీరజనాత్మక నూతన విన్యాసము.